రే మావా, సమస్య పెద్దగా అయ్యేలోపు నీ గర్ల్ ఫ్రెండ్ ఫోన్ చేసి ఈ విషయం చెప్పరా.
మామా ఇప్పుడు వద్దురా.
ఎవరిక్కడ Car ఆపారు? డాక్టర్ వచ్చే టైం అయింది, తీయండి.
రేయ్ తీసుకెళ్ళి దాన్ని పక్కన పెట్టరా. ఉన్న సమస్యలు చాలు అన్నట్టు ఇదొకటి.
మావా ఆలోచించకురా, ఫోన్ చేసి చెప్పరా.
పర్లేదంటావా?
అదంతా ఏం కాదురా, ఫోన్ చేసి చెప్పరా.
చెప్తున్నావని చేస్తున్నా.
హలో, అమ్మకి Accident అయిందా? ఎమర్జెన్సీ
తులసి, నేను తులసి,
రేవతి Hospital.
అమ్మా ఉమ్మ తర్వాత ఇవ్వచ్చు, ఎక్కమ్మా ముందు.
దేవత మాట్లాడుతున్నాను నాన్న.
రే ఏం చెప్పకుండా కట్ చేసేవేంట్రా?
నేను మాట్లాడాల్సింది తను మాట్లాడుతోందిరా, మనల్ని హాస్పిటల్కి రమ్మంటుంది, కన్ఫ్యూజ్ చేస్తుంది.
కారు సేఫ్ రా, మనం ఇప్పుడు ఎస్కేప్
కానీ మనకి ఇప్పుడు బొక్కరా. పోరా, Car నేర్పిస్తానని చెప్పి మొత్తం ప్రాబ్లం నీ వల్లేరా. నువ్వు మాట్లాడకరా.
మీరే కదా రాజేశ్వరి మేడం ని అడ్మిట్ చేశారు, రండి.
వెళ్ళిపోదాం పదండ్రా.
అక్కడికి ఎందుకు వెళ్తున్నారు, ఇలా రండి.
Good morning doctor.
ఆ వార్డుకి డాక్టర్ వెళ్ళిపోయారా? ఇక్కడ పేషెంట్ ని షిఫ్ట్ చేశారా?
నేను వెళ్ళి చెక్ చేసి వస్తాను డాక్టర్.
ఏంటి అక్కడే నిలబడుకున్నారు, రండి.
మేడం, Accident అయిన ప్రదేశంలో ఏం జరిగిందో కొద్దిగా జ్ఞాపకం చేసి చెప్పారంటే వాళ్ళని కనిపెట్టడానికి మాకు కొద్దిగా ఈజీగా ఉంటుంది.
లోపలికి రండి సార్. స్టార్ట్ చేశారా? కాస్త మా డ్యూటీని చేయనివ్వండి సార్.
డాక్టర్, ఇది డ్యూటీనే. మీరు చెప్పండి మేడం, బాగా ఆలోచించి చెప్పారంటే వాళ్ళని కనిపెట్టడానికి మాకు కొద్దిగా ఈజీగా ఉంటుంది.
ఏమైందంటే ఒక పాత పద్మిని Car.
కరెక్ట్ గా గుర్తుపెట్టుకుంది.
అవును, వీళ్ళ ముగ్గురెవరు?
వాళ్ళే అమ్మని అడ్మిట్ చేశారు.
అల్లుడు గారు.
అత్తయ్య,
మీరు నన్ను తీసుకొచ్చి హాస్పిటల్ చేర్చారా?
అవునత్తయ్య.
చాలా thanks.
అల్లుడా?
అవును, ఇతనే మా అమ్మాయిని పెళ్లి చేసుకోబోయేది.
Hello sir.
<laughs> పర్వాలేదే, మీ అల్లుడే దగ్గరుండి మిమ్మల్ని Hospital చేర్పించాడు. Anyway, all the best.
Thank you sir.
Madam, మిమ్మల్ని Accident చేసినట్టు నా చేతికి దొరికాడు అనుకో, వాడిని లోపలేసి కుక్కని కొట్టినట్టు కొట్టి వాడి చేత నిజం చేపిస్తాను నేను.
సార్, నాకు వీళ్ళ ముగ్గురు మీద డౌట్గా ఉంది సార్.
వాటిని నేను చూసుకుంటా. మేడం, మీరు రెస్ట్ తీసుకోండి, నేను తిరిగి మళ్ళా వస్తా.
అమ్మయ్య వెళ్ళిపోయాడ్రా.
అవును, ఆ Accident జరిగిన చోట స్పాట్ లో మీ ముగ్గురే కదా ఉన్నారు?
లేదు కదా, లేదు సార్, లేదు. దేవాకు వీడు విలన్ అయిపోయాడు కదరా.
అమ్మా, అమ్మా, ఏమైందమ్మా?
ఏం కాలేదురా, నాకేం కాలేదు. అల్లుడు గారే నా ప్రాణాల్ని కాపాడారు.
దేవా, నువ్వెలా ఇక్కడికి వచ్చావు?
అతనే నన్ను తీసుకొచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు.
ఫోన్లో నాతో చెప్పనే లేదు.
అయ్యో మేడం, మేడం మీకేమైంది మేడం? అయ్యో పెద్ద కట్టు, ఎంత పెద్ద కట్టు మేడం. అసలు ఏం జరిగిందో చెప్పండి మేడం. వాణ్ణి ముక్క ముక్కలుగా నరికేస్తారు, అసలు వదిలిపెట్టడు మేడం.
యాక్ట్ చేయడానికి ఇన్స్టిట్యూట్ లో చదివి వచ్చినట్టుగా నోరు మీరా.
రేయ్, ఎవర్రా పాటేసింది?
Phone ring tone sir.
ఆపరా దాన్ని ముందు.
ఆఫ్ చేస్తాను.
రేయ్, వీళ్ళేంట్రా ఇక్కడ?
అన్నట్టు అల్లుడు, మీరెలా ఇక్కడికి వచ్చారు?
అయ్యో, దేవాని అమ్మని హాస్పిటల్లో అడ్మిట్ చేశాడు.
అయ్యో, ఒక 10 నిమిషాల ముందు చూసుంటే Accident అవ్వక ముందే ఇక్కడికి తీసుకొచ్చేవారుగా. అన్నట్టు అల్లుడు, Accident జరిగిన ప్లేస్ కి మీరెలా వెళ్ళారు?
అది నేను కరాటే క్లాస్కి వెళ్ళొస్తున్నప్పుడు రోడ్డు మీద ఒక Accident ఏంటని దగ్గరికి వెళ్ళి చూస్తే మన అత్తయ్య. వెంటనే హాస్పిటల్కి తీసుకొచ్చేసాను.
నువ్వు కరాటే క్లాసెస్ కి వెళ్తున్నావా?
మావకి కరాటే, కుంఫు, కలరి, మిస్మరిజం, మిర్రలరసం అన్నీ తెలుసు.
జూడో రత్నం, సూపర్ సూపర్ అయిన అన్ని పేర్లు చెప్పు, కానీ మనిషి అలా కనపడలేదే.
పై పైకి చూస్తే అలా కనపడదు అంకుల్. నా చేత దెబ్బలు తిన్న వాళ్ళని అడగండి, నా గురించి చెప్తారు.
అలాగే అడుగుతాంలే. ఆగవయ్య ఆగవయ్య, ఎందుకయ్యా కంగారు?
అత్తయ్యకి దెబ్బ తగిలింది కదా.
అత్తకేమైనా తట్టుకోడే.
Over acting.
Hospital ఇదేంటిది ఇది?
ఓ, ఇది ఆసుపత్రి కాదమ్మా.
అందరూ బయటికి వెళ్ళండి ముందు.
అందరూ బయటికి వెళ్ళండి, పోండి.
రే రే రే, నిన్ను కూడా చెప్తున్నారు. పద, పద.
ముందుకి. పదండి.
పోండి, పోండి, పోండి.
పద, పద.
నేను చెప్తాను నీకేం జరిగిందో.
పద, పద.
నన్నునా? మీరు రావట్లేదా?
నువ్వు వెళ్ళరా, నేను వస్తాను. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చెప్పండి సార్.
నువ్వేనా మందులు ఇచ్చేది?
అవును సార్.
దయచేసి మందులు ఇవ్వద్దమ్మా, సూదేసేమ్మా. ఎందుకంటే మింగలేక పెద్ద మాత్ర అంటుందమ్మా. ఇచ్చేయమ్మా.
అలాగే సార్.
అర్థమైందా?
అలాగే సార్.
జాగ్రత్త.
నేను చూసుకుంటాను సార్.
Thanks.
నాకెందుకు thanks?
అమ్మని హాస్పిటల్లో అడ్మిట్ చేసింది.
అత్తయ్యకి ఏమైనా జరిగిందంటే నేను తట్టుకోగలనా చెప్పు?
ఇక్కడ ఎంత పెద్ద ప్రాబ్లం జరుగుతుంది, వాడు చూడు అక్కడ రొమాన్స్ చేసుకుంటున్నాడు. రే, వణంగాబడి ఫోన్ చేస్తున్నాడు.
అయ్యయ్యో, వణంగాముడియా? ఏం చెప్పాలని తెలియదే. అతను ఫోన్ చేస్తాడని ఇతని దగ్గర చెప్తే ఇతను అస్సలు పట్టించుకోడు.
నాకు కూడా కరాటే నేర్పిస్తావా?
రా చూసుకుందాం.
కరాటే మాత్రమే కాదు, బాక్సింగ్, జూడో, కుంఫు ఇవన్నీ కూడా తెలుసు. కానీ పెళ్లి తర్వాత ఇవన్నీ ఉండవు అసలు, సరేనా?
అబ్బా బాబా బాబా, డబ్బులు ఇచ్చి కొన్నా కూడా ఇలాంటి పొద్దు ఎక్కడా కుదరదు. అయ్యో అయ్యో బాబోయ్,
కేడిలా ఉన్నాడు అటు జోడి అంటావు.
అవునవునవునవును.
నువ్వు ముందు నేను చెప్పాను కదా, ఫోన్ చేయి.
హలో, హాయ్ డూడ్, ఏంటి నంబర్ అన్నంగా ఉంది?
నంబర్ అన్నోంది కావచ్చు, కానీ నేను నౌందానా?
నువ్వు వెల్ నోన్ కదా.
మరేం లేదయ్యా, నా కారు మీకు ఇచ్చినప్పటి నుంచి ఎక్కిళ్ళు ఆగకుండా వస్తున్నాయ్యా. నా కార్ని మళ్ళీ చూసుకుంటే అవే ఆగిపోతాయి. అది నా పెళ్ళామయ్యా.
అన్నయ్య, అది మీకు మాత్రమే పెళ్ళాం కాదు, మనందరికీ పెళ్ళామే.
ఏంటి?
తప్పుగా అనుకోకండి, సరి అయింది కదా.
ఆగిపోయినాయి అబ్బా, చాలా thanks బాబు. తమ్ముడు, నేను ఫ్లాష్ బ్యాక్ వెళ్తే కార్ని గట్టిగా వాటేసుకుంటా, లైవ్కి వస్తే 4 వైన్ చేస్తాను. ఫీలింగు షేర్ చేశానయ్యా.
మీరు షేర్ చేశారు కదా, అవన్నీ నేను లైక్ చేశాను.
Thanks బాబు.
హలో, డోన్ మాట్లాడాలంటున్నారు. స్పీకర్లో పెట్టాను గారు.
ఇలా చూడు, ఆపాలి, అన్నిటినీ ఆపాలి.
ఆపడం కుదరదు. విరిగిన పైపులాగా ధారగా కారిపోతుంది. నన్ను చూసిన డాక్టర్ టైర్డ్ అయిపోయి కింద పడిపోయాడు.
వీడు పోవడానికి డాక్టర్ ఎందుకురా టైర్డ్ అవ్వాలి? నిజంగానే వీడు బాత్రూమ్ లోనే ఉన్నాడు రా.
డాన్, అవును, మీరు దేని గురించి మాట్లాడుతున్నారు?
నువ్వు దేని గురించి చెప్తున్నావు?
నేను నాకు పోతున్న దాని గురించి మాట్లాడుతున్నాను.
ఇక్కడ నా జీవితమే పోతుందిరా, దాని గురించి చెప్తున్నా. నేను నీ కథ అడగట్లేదు, నా కథ చెప్తున్నా. ఏమీ అర్థం కావట్లేదురా. దిక్కులేనోడు నాకు అల్లుడు కాబోతున్నాడు. అది ఎలాగైనా ఆపి తీరాలి. వాడు నీ ఊరోడంట కదా?
మా ఊరోడా? ఎవరు?
దేవా.
దేవా!
నువ్వెందుకురా అంత రియాక్షన్ ఇస్తున్నావు? రే ఊపకరా, తల తిరుగుతుంది.
లేదు డాన్, నాకు వాడికి దళపతి సినిమాయే సాగుతుంది. ఇక మీద ఇది మీ ఆపరేషన్ కాదు, నా వన్ ఆర్మీ ఆపరేషన్.
త్వరగా ఫినిష్ చేయి.
దేవా మళ్ళీ మొదలుపెట్టింది.